సార్, ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఒక రకంగా చూస్తే ప్రతిపక్షం లేని పరిస్థితి. ఎందుకంటే మీరు పోటీ చేశారు, అక్కడ మీరు సీట్లు సాధించలేకపోయారు. 11 సీట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. కానీ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను లోపలికి వెళ్తాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకంటే మొత్తం ఒకవైపు ఉన్నా కానీ ఎన్నో కొన్ని సమస్యలు ఉండే ఉంటాయి, రాష్ట్రంలో ఇబ్బందులు కూడా ఉండే ఉంటాయి. కానీ స్వప్రయోజనాల కోసం ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రతిపక్ష హోదా ఇస్తేనే లోపలికి వెళ్తానన్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. నిజంగా ఆయన ఇలా భీష్మించి కూర్చోవటం గురించి ఈ యొక్క వైఖరిని మీరు ఎలా చూస్తారు?
అంటే ఆడలేక మధ్యలో ఓడిందని అంటారు చూడండి, అలా విధంగా ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం కానీ మనకున్నటువంటి పార్లమెంటరీ ప్రొసీజర్స్ అండ్ ప్రాక్టీసెస్ ప్రకారం కానీ మనం కౌల్ అండ్ షక్దర్ అని ఒక పుస్తకం ఉంది. అది మన అందరికీ కూడా ఒక ప్రామాణికం. పార్లమెంట్లో ప్రొసీజర్స్ కానీ ప్రాక్టీసెస్ కానీ రెండు రెండు రకాలు. కొన్ని లా అబైడింగ్ ఉంటాయి, కొన్ని ప్రాక్టీసెస్గా వస్తూ ఉంటాయి. వీటిలో ఏది పరిగణలోకి తీసుకున్నా కూడా 1/10 ఆఫ్ the house ఉండాలి ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ 89 నుంచి 94 వరకు కంబైన్డ్ స్టేట్లో పరిపాలన చేసిన తర్వాత 94లో జరిగినటువంటి ఎన్నికల్లో 26 సీట్లు వచ్చాయి. పెద్దలు పి జనార్దన్ రెడ్డి గారిని ఆనాడు లీడర్ ఆఫ్ the house గానే పెట్టారు, ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వలేదు. ఎందుకంటే 294లో
10%, 29
10% ఉండాలి కాబట్టి 29 లేవు కాబట్టి 26 వచ్చాయి కాబట్టి ఆయన ఓన్లీ కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ లీడర్గానే ఉన్నారు కానీ ప్రతిపక్ష నాయకుడిగా రాలేదు, హౌస్ రికగ్నైజ్ చేయలేదు.
CLP leader.
అందువలన అది రికగ్నైజ్ చేశారా లేదా అనేటువంటిది that is only meant for your pay and perks. Leader of opposition అనేటువంటిది meant for your pay and perks. అంటే మీకు స్టేటస్ ఇవ్వడం కోసం, క్యాబినెట్ హోదా ఇవ్వడం కోసం, మీరు తిరగడానికి ఖర్చులు ఇవ్వడం కోసం, మీకు ఇల్లు ఇవ్వడం కోసం. 11 మంది ఉన్నారు కదా, మీరు ఫైట్ చేయండి, హౌస్లో కూర్చోండి, మీ టైం మీకు ఇస్తారు.
కూర్చొని హౌస్ లో కూర్చొని
స్పీకర్ గారు మీ టైం మీకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ట్రెజరీ బెంచెస్లో ఉన్న తర్వాత వాళ్ళు they cannot be opposition. TDP వాళ్ళు అపోజిషన్ అనడానికి లేదు, they are in the treasury benches, అధికారంలో ఉన్నారు. జనసేన పార్టీ ట్రెజరీ బెంచెస్ లో ఉంది, బీజేపీ కూడా ఉంది. ఉన్నది మీరే కదా. 11 11 ఉన్నా, 22 ఉన్నా, 10 ఉన్నా అపోజిషన్ స్పేస్ is YSRCP. దాన్ని ఆయన పోషించడం మానేసి ఆయన రాష్ట్రంలో ఉండడం కన్నా ఎక్కువ ఉండి బెంగళూరులోనే ఉంటున్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో ఉండడం మానేసి ఎక్కడో ఉండేటువంటి పరిస్థితిలో మీరు ప్రతిపక్షం ఎలా అవుతారు?
యలహంక ప్యాలెస్ లోనే ఎక్కువ ఉంటున్నారు.
ప్రజా సమస్యల మీద పోరాడవలసినటువంటి అవసరం ఉంది, మేనిఫెస్టో ఇంప్లిమెంటేషన్ మీద పోరాడవలసిన అవసరం ఉంది.
ఓకే.
అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలని భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ చేయలేదు.
10 లక్షల కోట్లు దాటి మైనస్ ఉన్నటువంటి రాష్ట్రంలో నేను మహిళలకు ఉచిత బస్సు ఇస్తాను, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను, రైతులకి ఇది ఇస్తాను, ఎక్సెప్ట్ పెన్షన్స్ మిగిలిన ఏం చేసింది లేదు ఈవేళ వరకు.
సూపర్ 6 పెన్షన్, అవును.
సో సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ డెక్అవుట్ అయిపోయారు. సూపర్ సిక్స్ అన్నటువంటి వాళ్ళు డెక్అవుట్ అయ్యారు, ఏం చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించవలసిన ఆయన నాకు అది లేదు ఇది లేదు అంటారు కాబట్టి ప్రజల పక్షాన పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ. ఈ అంశాల మీద ప్రజల్ని జాగృతం చేసి పోరాటం చేయగలిగే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉంది. డెఫినెట్ గా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే, తెలుగుదేశం పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల మీద కానీ, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి నాన్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ మేనిఫెస్టో కానీ మేమే పోరాటం చేస్తాం. ప్రజల పక్షాన పోరాటం చేస్తాం కాంగ్రెస్ పార్టీ. తప్పనిసరిగా ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారని మేము భావిస్తున్నాం.
ఓకే, వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ లీడర్గానే ఉన్నారు, ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రిగానే ఆయన చనిపోయారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అలా ఉన్న వైఎస్ఆర్ని తీసుకెళ్ళిపోయింది, జగన్ తీసుకెళ్ళిపోయిన పరిస్థితి, అంటే ఆయన పట్టుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ అని భావన ఉంది. అంటే వాళ్ళకి జెండాలో వైఎస్ఆర్ ఉన్నాడు, అక్కడ మిగతాది కూడా ఉన్నాడు. బట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్కి సంబంధించి ఆ బ్రాండ్ని కాంగ్రెస్ పార్టీ పట్టుకొని ముందుకెళ్ళ పోవటంలో ఏమైనా విఫలమైంది అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు మాలాంటి కోట్లాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క విశ్వాసం మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి అనుబంధంతో వందల మంది, వేల మంది, లక్షల మంది పనిచేసినటువంటి పరిస్థితి. వారు పార్లమెంట్ సభ్యుడి దగ్గర నుంచి వారు గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా, మళ్ళీ పార్లమెంట్ సభ్యుడిగా, తర్వాత చేసిన మహాప్రస్థానం లాంటి పాదయాత్రలో వీటిలన్నింటిలో కూడా కలిసి పనిచేసేటువంటి అవకాశం నాకు దక్కింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, ఆస్తికి వారసుడు జగన్మోహన్ రెడ్డి. మేమందరూ రాజశేఖర రెడ్డి గారు వారసులు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి వారసులే అసలైనటువంటి రాజకీయ నాయకులు మేమందరం కూడా. జగన్మోహన్ రెడ్డి ఊరికే ఆయన ఆస్తికి వారసుడు. సో ఈ డిఫరెన్స్ని అప్పుడు ప్రజలు గమనించలేకపోయారు, ఇప్పుడు గమనిస్తున్నారు. ఆ వేళ ఉన్నటువంటి సెంటిమెంట్స్ కానీ ఎమోషన్స్లో కానీ ఆయనని కాన్ఫిడెన్స్లోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అర్థమైపోయింది ఆయన అసలు స్వరూపం ఏంటనేటువంటి. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి విడదీయలేని అనుబంధం. సోనియా గాంధీ గారి నేతృత్వంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా, లీడర్ ఆఫ్ అపోజిషన్గా, మంత్రిగా, 2 సార్లు పిసిసి ప్రెసిడెంట్గా, పలు పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నుంచి వారు గెలుపొందినటువంటి విషయం. సో డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం, రాజశేఖర రెడ్డి గారికి సోనియా గాంధీ గారి కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం రెండు విడదీయలేనిది. మేమందరం కూడా రాజశేఖర రెడ్డి గారి వారసులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరుగుతుంది.
ఓకే, అంటే గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఎవరైతే మీ పిసిసి, ఎవరైతే అక్కడ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆస్తులకు సంబంధించి వాళ్ళు కేసు వేసిన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వెళ్ళి విజయమ్మ గారు ఎవరి మీద, షర్మిల గారి మీద కూడా కేసు వేసిన పరిస్థితి. అంటే చూస్తే ఆయన చనిపోయినప్పుడే సంతకాల సేకరణ చేపించారు అనేది కూడా చాలా మాట్లాడుతున్న విషయం. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం గురించి మీరు, ఎందుకంటే వైఎస్ఆర్ గారికి చాలా మీరు సన్నిహితులుగా ఉన్నారు, ఆయన మీ గురువు గారు లాంటి వాళ్ళు. ఎప్పుడన్నా ఆయన ఎలాంటి దాని గురించి ఆయన అప్పటి నుంచి కూడా అలాగే ఉన్నారా, లేకపోతే ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆయన చనిపోయిన తర్వాత మరీ ఇలాగై తల్లిని చెల్లిని రోడ్డు మీద పెట్టే పరిస్థితికి తీసుకొచ్చారు? అంటే ఒక ఆ ఫ్యామిలీకి సన్నిహిత వ్యక్తిగా ఎలా ఏం చెప్తారు మీరు?
అంటే వ్యక్తిగతంగా నాకు అంత పెద్ద పరిచయం జగన్మోహన్ రెడ్డి గారితో కానీ వాళ్ళతో కానీ, రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితంగా పనిచేసేటువంటి అవకాశం దక్కింది.
దక్కింది.
అంతేగాని నాకు ఆయనతోటి పెద్ద సన్నిహితులు. ఇవి ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలు అంటారు, అది వాళ్ళ వ్యక్తిగతం. ప్రతి కుటుంబంలోనూ కూడా, ఇప్పుడు అన్ని కుటుంబాల్లోనూ కూడా ఉండేటువంటి పరిస్థితి, కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్న తర్వాత ఇంకా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి.
ఉంటాయి.
దాని మీద అది మ్యాటర్ కూడా I think లీగల్గా ఉన్నటువంటి పరిస్థితి. అది మళ్ళీ మనం మాట్లాడితే సబ్జ్యూడియస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే,
బట్ నాకు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారితో అంత పెద్ద పరిచయం లేదు. ఆయన గురించి నాకు అంత పెద్ద నాలెడ్జ్.
ఓకే సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం కానీ వాళ్ళు ఏం చెప్తారంటే కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించింది, ఎందుకంటే మాట వినలేదని జైల్లో పెట్టించింది, దాంతోపాటు ఎఫ్ఐఆర్లో వైఎస్ఆర్ పేరు పెట్టించింది, ఇలాగ రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పటికి కూడా బురదల్లే ఆ కోపంతోనే ఆయన బీజేపీకి దగ్గర అయ్యాను అని కూడా విజయసాయి రెడ్డి అవ్వచ్చు, మిగతా వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా చెప్పుకుంటారు పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ?
ఎందుకు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ? పార్లమెంట్ సీట్ ఇచ్చి ఆయన ఎంపీ చేసింది. ఆయన ఏది కావాలంటే అది కాంగ్రెస్ పార్టీ చేసింది, రాజశేఖర రెడ్డి గారు చేశారు. సో డెఫినెట్గా అవన్నీ కూడా ప్రచారాల్లోనే. అప్పుడు జరిగినటువంటి కేసు ఏంటంటే కోర్టు డైరెక్షన్ వల్ల అవన్నీ చేయవలసి వచ్చింది. చాలామందికి ఐడియా ఉండి ఉండకపోవచ్చు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేసినటువంటి వ్యక్తి దాని డైరెక్షన్ ప్రకారం court has initiated the proceedings.
అవును.
అంతేగాని దాంట్లో కాంగ్రెస్ పార్టీకి పర్సనల్గా ఏ విధమైనటువంటి సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి కక్ష సాధింపు పూరితమైనటువంటి చర్యలు ఇక్కడే కాదు, ఏ రాష్ట్రంలో చేయలేదు. అనేక రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాము, అది అనేక రాష్ట్రాల్లో అవుట్ ఆఫ్ పవర్ ఉన్నాము. చాలామంది కాంగ్రెస్ పార్టీని ఉపయోగించి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళారు, మళ్ళీ వాళ్ళ అవసరాల గురించి వ్యతిరేకించి బయటికి వెళ్ళారు. కానీ ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడో కూడా ఈ విధంగా బిహేవ్ చేసినటువంటి పరిస్థితి లేదు. సో అది వాళ్ళు ఎవరైనా కొంతమంది అంటే అది ఇది కాదు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి కూడా ఇప్పుడు అర్థమై ఉండొచ్చు కదా, ఆవేళ ఆ విధంగా మాట్లాడారు.
అవును.
అటువంటి విజయసాయి రెడ్డి గారు ఈవేళ కోటరీ గురించి, రాజు కోట ఇవన్నీ మనకే చందమామ కథలు చెప్తున్నారు పాపం.
మాట్లాడుతున్నారు. అప్పుడు ఆయనే కదా కోటరీ.
ఆవేళ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి అవన్నీ అర్థమై ఉండకపోవచ్చు. So power makes lot of difference.
Okay.
ఒక వ్యక్తి అతని యొక్క ఇంగ్లీష్లో ప్రవర్తి చెప్తూ ఉంటారు, ఎవరైనా ఆ వ్యక్తి యొక్క గుణగణాలు కానీ లక్షణం కానీ మనకు తెలియాలంటే అతనికి అధికారం ఇచ్చి చూడాలి. అధికారం ఇచ్చితే అప్పుడు తెలుస్తూ ఉంటుంది వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ, యాటిట్యూడ్ కానీ, అప్రోచ్ కానీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా pro poor, pro weaker sections, సమాజ హితం కోసం తయారు చేసినటువంటి లీడర్లందరినీ కూడా మంచి వాళ్ళని తయారు చేసినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో అనేక మంది హానెస్ట్ ఇంటిగ్రిటీ తోటి ఉన్నటువంటి లీడర్లు అందరినీ తయారు చేసిన పార్టీ. అనేకమైనటువంటి రాష్ట్రాల్లో మంచి మంచి లీడర్లు ఉన్నటువంటి పార్టీ. మాకెవరికి ఆ కుటుంబాలకు వ్యతిరేకంగాని కాదు, పర్టికులర్ ఇండివిజువల్కి వ్యతిరేకమని కాదు, ఉండదు కాంగ్రెస్ పార్టీ. అదొక ప్రాసెస్, ఈ దేశం యొక్క అంతర్భాగం, మన సంస్కృతి సాంప్రదాయాల్లో కాంగ్రెస్ కల్చర్ అనేటువంటి ఒక అంతర్భాగం, విడదీయలేదు.
ఓకే.
ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఎజెండా, ఈ రెండు కూడా చాలా దగ్గర సంబంధంతో పనిచేసేటువంటిది. మాకు కక్షలు కార్పణ్యాలు అటువంటివి ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.